ఈరోజు దేశవ్యాప్తంగా నీటి మాఫియా ట్యాంకర్లతో తోలుకొని అమ్ముకునే వ్యాపారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనం తిరుపతి నగరాన్ని కూడా చూడాల్సి వస్తుంది. ఈ తిరుపతి నగరంలో శివారు ప్రాంతంగా ఉన్న రేణిగుంట పట్టణంలో కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఇది తిరుపతి నగరానికి కూతవేటు దూరంలో ఉండే తిరుపతి శివారు ప్రాంతం రేణిగుంట పట్టణం. ఇది ఒక మురికివాడ, వినాయక నగర్ అనే ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో గత 2 రోజులు ఎన్ని రోజులైంది?
20 రోజులు పైన వస్తున్నా నీళ్ళు వచ్చి 20 రోజులు పైన వస్తున్నది. నిన్న వదిలిన, మొన్న వదిలినారు అరగంట. మా మనిషికి 4 బిందెలు కూడా రాల.
Okay okay. ఇట్లా మొత్తం మీద చూస్తే ఈ పట్టణంలో దాదాపు 20 రోజులకు పైగా నీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉంది. అందుకోసం గ్రామ సభలో ప్రజలందరూ వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుతో నిన్న ఈరోజు ట్రాక్టర్లతో తోలారు. అయినా కానీ చాలా దారుణంగా సరిపోవడం లేదు అని చెప్పి ట్రాక్టర్లతో తోలలేదా?
తాటలు ఎవరు తోలేరు నీళ్ళు? మాకు ఎవరు తోలేరు?
మాకు దోళ్ళ,
మేము ఉండే ఈతలు ఎవరికి రాల? మాకు రాలేదు నీళ్ళు.
అన్ని వీధుల్లో వస్తున్నాయి, ఈ వీధే రాలేదని చెప్పండి.
కొన్ని ప్రాంతాల్లో తోలారని చెప్పుకొచ్చినారు.
అన్ని వీధుల్లో వదిలినాడు, ఈ వీధికి రాలేదని చెప్పండి.
రాలేదు. మా ఈదుకు కూడా రాలా.
పక్కన వీధిలో వదిలినాడు, ఈ పక్కన వదులుతున్నాడు, మళ్ళీ మీ
మా ఈదుకు కూడా రాలే. నా మనవడు అయితే
ఓకే.
వీధే రాలేదు.
పాద కొట్టించుకొని పోయి మురుగు దూసుకోమని చెప్పినా నేను.
కాబట్టి అన్ని ప్రాంతాల్లో ట్రాక్టర్లతో నీళ్లు తోల, ట్యాంకర్లతో. అయితే ఈ ప్రాంతంలో అది కూడా నీళ్లు రాలేదు. కొన్ని పోనీ కుళాయిల్లో నీళ్ళు వచ్చిందమ్మా.
రాలా.
కుళాయిలు అరగంట సేపు వదిలేరు. 20 రోజులకు వచ్చిన నీళ్ళు.
4 బిందులు, మనిషికి 4 బిందులు వచ్చినాయి.
ఓకే.
మనిషికి ఒక 4 బిందెలు వచ్చినాయి. నా మనవనైతే లెట్రిన్ పోతే గుడ్డెత్తుకొని పోరా అని చెప్పిన, లేక తుడుచుకునేదాన్ని.
మన మామూలుగా ఇప్పుడు ఆధునిక పరిస్థితుల్లో మామూలుగా టాయిలెట్కి వెళ్తేనే దాదాపు ఒక బిందె నీళ్ళకి పైగా ఒక మనిషికి అవసరం అవుతుంది. అట్లాంటిది అసలు 4 బిందె నీళ్లు వస్తే ఎట్లా బతకాలి?
అసలు వాడుకునేదానికి కూడా తలా ఒక పైకి నీళ్లు పోయేదానికి కూడా అర్ధానికి కూడా రాలేదు.
అది ఇప్పుడు ఎట్లంటే అది ఊరినెట్టు ఊరినెట్టు కొంచెం వదులుతున్నాడు రెండు ఏరియాల్లో అట్లా.
ఏమంటే పైపులు పగిలిపోయినాయి అని ఇంకా చెప్పినారు. ఏం చెప్పు మీ విధానాల
ప్రతిసారి పైపులు పగిలిపోయింది అంటా ఉంటే ఎట్లంట?
ఎట్లా? ఇప్పుడు నేనైతే 1500 3 ట్యాంకర్లు తోలిచ్చుకున్నాను నీళ్ళు.
1500 రూపాయలు తోలిచ్చే.
1500 పెట్టి తోలిచ్చుకున్నాను నీళ్ళు.
మేము మా ఆటోలు ఏం చేయాలి?
నేను మళ్ళీ చెప్పినా నీళ్ళు ఆయన రాలా,
కాదు, మీరే 500 తలుచుకున్నారు.
అది ట్యాంకర్లు ఈ వీధికి రాదు, తిరుక్కోవాలంటే ఇబ్బంది.
రాదు.
అది వేరే రామాయణం.
రానంటారు, ఎవరు రానంటారు,
వాడికి తెల్లారి చెప్పినామనుకో
అవును
రానంటారు, అసలు రానంటాడు అక్క, రానంటాడు.
ఎప్పుడో వస్తాడు వాడు.
తాడు రాదు, మీ ఈదికి అది రాదమ్మా అనేసి అంటున్నారు.
అనేస్తారు.
తిరుక్కోని కష్టం అంటారు.
అవును, అందులో.
తిరుపతి నగరం చాలా నీటి ఎద్దడికి ఎదుర్కొంటా ఉంది అనే దానికి ఇది ఒక ఉదాహరణగా కనపడుతుంది. ఈ పట్టణానికి నీళ్లు, తెలుగు గంగ నీళ్లు కూడా వస్తుంది. అయితే ఈ ప్రాంతంలో తెలుగు గంగ నీళ్ళని సరఫరా చేయడం లేదని విమర్శలు ఉన్నాయి. గతంలో తెలుగు గంగ నీళ్ళకి పంచాయతీ నుండి డబ్బులు కట్టేవాళ్ళు. అది కట్టడం ఆగిపోయిన తర్వాత ఆ నీళ్లు రావడం ఆగిపోయింది. ఇప్పుడు చాలా తీవ్రంగా 20 రోజులకు ఒకసారి నీళ్లు వదలడం కూడా గగనంగా ఉంది. ఈ పరిస్థితుల్లో గ్రామ సభకి వెళ్ళి ప్రజలు చెప్పినా నామమాత్రంగా ట్యాంకర్లతో 4 బిందులు 5 బిందులు వదిలేసి సర్దుకునేస్తున్నారు అని విమర్శలు ఉన్నాయి. ఎవరు అధికారానికి వచ్చినా ఇదే కొనసాగింపుగా ఉంటుందనేది విమర్శలు కనబడుతుంది. కాబట్టి ఈ విషయాల మీద స్థానిక ప్రజలు, మహిళలతో మాట్లాడదామని కామన్ మ్యాన్ వాయిస్ వచ్చింది. కాబట్టి వాళ్ళతో నేరుగా మాట్లాడదాం.
నీళ్ళు మాకు ఒక 20 రోజులు అవుతా ఉంది. మాకు వదిలేది ఒక గంట అయినా వదలనంటున్నారు. మేము మన పంచాయతీ ఆఫీసుకు పోతే కూడా వదులుతానమ్మా అన్నారు. ఒక అర ముక్కాలు గంట వదిలినారు, మళ్ళీ అంతా ఆపేసినారు. మళ్ళీ పోయి అడిగితే ఏమని కూడా సమాధానం ఇది. వదలతా ముక్కాలు గంట ఎన్ని బిందులు ఒక కాలు ట్యాంకీకి కూడా వచ్చి ఉండదు.
ముక్కాలు గంట ఎన్ని బిందెలు వచ్చినాయి నీళ్ళు?
ముక్కాలు గంట అంటే అండి ఎంత?
20 రోజులు ట్యాంకీ కూడా నీళ్ళు రాకపోతే మేము ఏం పెట్టి వాడుకోవాలి?
అరా అదే
ప్రభుత్వం అడిగితే ఏం చెప్పినారు వాళ్ళు పంచాయతీలో?
ఏం చెప్పినారా? లోపలికి కూడా రానీలా, అడగనీలా, అసలు అడగనీలే, అడగనీలేదు.
ట్యాంకర్ పంపిస్తాన్నారు, ట్యాంకర్ పంపిలే.
లోపలికి ట్యాంకీ వస్తుంది పొండి పట్టుకుందిరా అనేసి అన్నారే.
అదన్నా పంపిస్తారు.
ట్యాంకీ కూడా రాలా.
రాలా ట్యాంకీ రాలా.
ట్యాంకీ కూడా రాకపోతే ఏడబోయి తెచ్చుకోవాలి నీళ్ళు?
రా మే
బిడ్డలు పెట్టుకొని ఎట్ట బతకాలా?
లోపలికి కూడా రానిలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవును,
ప్రజలు ఓటేస్తేనే ప్రజాప్రతినిధులు, సర్పంచులు, వార్డు మెంబర్లు గెలిచేది. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళని రానియకుండా చేసి వీళ్ళు మాత్రం ఏం చేస్తారు?
మరి ఎవరితో
నీళ్ళు లేకపోతే ఏం చేయాలి మేము? నీళ్ళు లేకుండా ఏం పని అవుతుంది?
రండి మా ఇటు రండి.
అది కదా ప్రాబ్లం ఇప్పుడు మాకు.
రండి.
ఇప్పుడు ఒక నెల నుంచి సరిగా నీళ్ళు వదలడం లేదు.
ఇంతకుముందు 4-5 రోజులకు ఒకసారి వచ్చిందా?
4-5 రోజులకు వస్తా ఉన్నింది, ఇప్పుడు సరిగా రావట్లేదు. ఏమన్నా అడిగితే ఫోన్ చేసి బోర్లు రిపేర్ అవి రిపేర్ అని చెప్తున్నారు. ఎన్ని రోజులు రిపేర్ అయినా రిపేర్ చేసి నీళ్ళు వదలాలి కదా, ప్రజలకు నీళ్ళే కదా ఇబ్బంది.
పైపులు పగిలిపోయినాయి.
ఫస్ట్ నీళ్ళు ఉంటేనే కదా ఇంట్లో ఏమైనా జరుగుతుంది.
అవునా, సరే.
నీళ్ళకే ఇబ్బందిగా ఉంది.
మొత్తం మీద గతంలో 4-5 రోజులకు వస్తా అనింది, అది కూడా లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం మనకు కనబడుతుంది ప్రజల నుండి. ఇప్పుడు ఎట్లా మా అధికారులు అడిగితే ఏం చెప్తున్నారు?
సర్పంచ్ కాడికి పోయి మాట్లాడితే సర్పంచ్ ఏమన్నాడు అంటే ట్యాంకీ పంపిస్తానన్నాడు. మళ్ళీ ట్యాంకీ ఇలా రాలేదు మాకు, వివేకానంద కాలనీకి పోయిండదు అన్నారు. మళ్ళీ మరుసటి రోజు ఒక గంట ముక్కాలు గంట నీళ్ళు వదిలినారు అంతే.
నీళ్ళు వదిలినారు నిన్ననే
నిన్ననే
నిన్న వచ్చినాయి.
Okay okay.
పగిలిపోయిండ. ఏం చేస్తాం?
ఇప్పుడు ట్యాంకర్లతో నీళ్లు తోలుకుంటా ఉంటారంటారు కదా, ఎంత పడతా ఉంది మీకు ట్యాంకర్ నీళ్లు?
750, 1000 రూపాయలు 500 అడుగుతున్నారు. గతంలో 350 రూపాయలు ఉన్నాయి ట్యాంకీలు, ఇప్పుడు ఎక్కువ రేట్ అడుగుతున్నారు. నీళ్ళు రాకపోయేసరికి వాళ్ళకి డిమాండ్ అయిపోయింది.
Okay okay. మామూలుగా అయితే 350, 450 ఉండే నీళ్లు ఈరోజు 1000 రూపాయలు దాదాపు అడుగుతున్నారంట. ఈ ప్రాంతాల్లో మామూలుగా అంత డిమాండ్ లేదు నీళ్ళకి. అయినా కానీ ఇది ఒక కృత్రిమంగా ఏర్పాటు చేసిన కేర్ సిటీగా కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం కానీ సరైన నీటి యాజమాన్యం కానీ పాటిస్తే నీటికి కొదవే ఉండదని చెప్పి మాత్రం ప్రజలు చెప్పుకొస్తున్నారు.
డబ్బుండే వాళ్ళు.
రేణిగుంట పట్టణంలో ఇది పాంచాలి నగర్ ప్రాంతం. ఇది పాంచాలి నగర్లో
సర్వేర్ ఇది.
పాంచాల నగర్ సర్వేలు.
పాంచాల్ నగరు సర్వేరు ఇదా?
సర్వే.
చెప్పండి, ఇక్కడ ఏం సమస్య అని చెప్పండి.
నీళ్ళ సమస్య వదిలి 12 రోజులు అవుతుంది. నిన్న మటుకు ఒక అర్ధ గంట వదిలాడు, సన్నగా వదిలాడు. ఒక 8 బిందెలు వచ్చాయి ఇంటికి.
Okay okay.
12 రోజుల నుంచి.
8 బిందులు.
12 రోజుల నుంచి 8 బిందెలు వచ్చాయి నీళ్ళు.
మామూలుగా ఒక్కరోజు బాత్రూమ్ నీళ్ళకు కూడా సరిపోదు 8 బిందులు, అవునా?
అవును, కరెక్టే.
బాత్రూమ్ కూడా పనికిరాదు.
గుడ్డలు ఏమి ఉతుక్కోవాలా, ఏం నీళ్ళు పోసుకోవాలా?
వంటకి ఎట్లా వాడుకో, సామాన్లకి ఎట్లా?
మాట్లాడు.
వంటకి సామాన్లకి నీళ్ళు లేకపోతే పిల్లకాయలు స్కూల్కి పోయేది, ఇదేం ప్రాబ్లం ఉండే. నీళ్ళు లేకపోతే ఎట్లా చెప్పు? మేము అడిగాము, ఆడ పోయేసి అడిగితే కూడా ఏం చెప్పనంటారు, వదులుతాం ట్యాంకీ పంపిస్తామంటారు, కానీ ఆ ట్యాంకీ కూడా రావటం లేదు.
అడిగారు అధికారులు పోయి ఏం చెప్పినారు?
ఆ ట్యాంకీ కాడ రావడం నేను
ట్యాంక్ వచ్చింది కదా, రాలేదా?
రాలేదు సార్, ఏ ట్యాంకీ రాలే, ఏ ట్యాంకీ రాలేదు.
వచ్చింది ఆడ టైర్ పంచర్ అయింది అని ఆడ పెట్టేశాడు. ఈ వాళ్ళకి రాలా.
ట్యాంకీ రాలా.
ఎవరన్నా బిడ్డకాయలు చిన్న చిన్న పిల్లకాయలు ఉండేవాళ్ళు, వాళ్ళు బాత్రూమ్ పోవాలా, నీళ్ళు పోసుకోవాలా, గుడ్డలు పిండాలి, అది ఏం పరిస్థితి?
పిల్లకాయలు స్కూల్కి పోయేదానికి ఇబ్బందిగా నీళ్ళు బాత్రూమ్ పోవాలా, చిన్న పిల్లకాయలు అన్నిటికీ కష్టం.
లేదు బేదిలే పట్టుకున్నాయి, ఏం పరిస్థితి వాళ్ళది? ఏం తేడి పోవాలి వాళ్ళు, లేదు కాలు నీళ్ళు కడుకోవాలా, లేదు గుడ్డలు ఏం పెట్టుకోవాలా?
ఇప్పుడు మీరు అధికారులు అడిగితే ఏం చెప్పారమ్మా?
ట్యాంక్ పంపిస్తామంటారు, ట్యాంక్ పంపించేయలేదు, ఏం లేదు.
4 ట్యాంకులు, 4 ట్యాంకులు, 3 ట్యాంకులు పంపించినామన్నారు, ఒక్క ట్యాంక్ రాలా లాస్ట్ వరకు, ఒక్క ట్యాంక్ రాలా
ఒక ట్యాంక్ నీళ్ళే లేవండి.
ఒక ట్యాంకు రాదా?
చెప్తారు వాళ్ళు అధికారులు. 4 ట్యాంకులు మేము పంపించినామని చెప్తున్నారు, ఒక్క ట్యాంక్ లాస్ట్ వరకు రాలేదు.
ఏమో డబ్బులు కట్టలేదు డబ్బులు కట్టలేదు అంటారు, ఈ మాట అంటారు.
ఇప్పుడు మొత్తం మీద చూస్తే పాంచాలి నగర్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. రేణిగుంట పట్టణం అంతా కూడా తీవ్రమైన నీటి ఎద్దడి నెలకొందనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వాళ్ళకి వదిలే నీళ్లు 12 రోజులకు ఒకసారి నీళ్లు వదిలితే అది బాత్రూమ్లకు కూడా ఒక్కరోజు కూడా సరిపోయలేని పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు చెప్పుకురావడం మనకు కనబడుతుంది.
20 రోజులు అయిపోయా నీళ్ళే సరిగా
ఈ పరిస్థితుల్లో ఇక్కడ కాపురం ఉంటున్న ప్రజలందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేయడం మనకు కనబడుతుంది. ఏమొక చెప్పండి, ఏం పరిస్థితి ఇక్కడ?
మాకు నీళ్ళు లేవు, ఏం చేయాలా? మాట మాటకి 2 రోజులకు ఒక తూరు నీళ్ళ ట్యాంకులు తోలించుకుంటే ఏడవుతుంది చెప్పండి.
3 రోజులు అవుతురన్నా వదిలితే పర్వాలేదు.
మా ఎండి ఆఫీసు లేకపోతే సార్
పోయినా మేము పంచాయతీ ఆఫీస్కి పోతే ఏమంటారు, వదులుతాం పో అంటారు, అంతే.
బట్టలు చేరిపోయినాయి బాత్రూమ్ నిండాకి,
ఇంకేం చేయాలి మనం?
గుడ్డలు మూడు మూడుకుండా సార్, గుడ్డలు మూడు మూడుకుండాయి, ఒక గుడ్డ పిండదానికి నీళ్ళు లేవు.
బట్టలు చేరిపోయినాయి. పిల్లలకు నీళ్ళు పోసేదానికే లేవు.
రాండి మా మాట్లాడు, రాండి రాండి.
చెప్పండి, ఏం మీరు ఏం ఇక్కడ ఏం అడిగారు ఇక్కడ అధికారుల్ని?
నేను అడుగుతారు అధికారులు
మేము ఇప్పుడు 2 సంవత్సరాలుగా కొట్లాడుతున్నాం. ఇది సిపిఎం పార్టీ తరపు నుంచి 2 సంవత్సరాలకు ముందు అర్జీ ఇచ్చాం. ఆ 2 సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టించుకోకుండానే అధికార పార్టీ, ఇంతకుముందు ఉన్న అధికార పార్టీ ఓట్ల కోసం ఏం చేశారంటే, జనవరి 2వ తారీఖు జరిగిన గ్రామ సభలో 24 గంటల కొళాయిలు ఏ వీధులు 2, 3 ఉన్నాయో అది తీసేసి ఒక కొళాయి పెట్టి మిగతా కొళాయిలు తీసేసి రోజు మార్చి రోజు గంట గంట సేపు నీళ్లు వదులుతామని చెప్పారు.
అంటే కూడా పర్వాలేదు.
కానీ దానికి కూడా
24 గంటల కొలాయి అంటే ఏమి 24 గంటలు వస్తా ఉంటుందా?
24 గంటల కొళాయికి 24 గంటలు రావు, ఒక గంట అరగంట వస్తుంది,
15 రోజులు కూడా లేదే,
రోజు వస్తుందా?
రోజు లేదు.
రోజు రాదు.
రోజు పేరు ఎందుకైతే?
12 రోజులకి
అదే వాళ్ళ అది పని. దాన్ని ఏమంటారంటే వాళ్ళ ఓట్ల కోసం దీన్ని వాళ్ళు దాన్ని ప్రయోగించారు.
అది 12 రోజులకు ఒకసారి వస్తే కూడా సన్నగా వస్తే బిందెలు లైన్ పెట్టాలి సార్. మాకు పైపులు వేస్తారు, వాళ్ళు పైపులు వేస్తారు.
ఓట్ల గురించి
ఒక బిందె వదలరు.
24 గంటల కొళాయిల పేరుతో అనేక ప్రాంతాల్లో పట్టణంలో ఉంది. అయితే నీళ్లు మాత్రం 12 రోజులకు ఒకసారి వస్తుంది. పేరుకు మాత్రమే 24 గంటల కొళాయి అని చెప్పి చెప్పకరావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం, కొత్తగా వచ్చిన ఆ కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుంటుందా చూడాలి. కాబట్టి వెంటనే ప్రజల యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ చెప్పుకొస్తుంది. మీరందరూ చూశారు.
ఇది 24 గంటల కొళాయి అండి. ఈ 24 గంటల కొళాయిలో వీధికి 2-3 వేశారు. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం అయితే ఎక్కడ కూడా నీళ్లు 2-3 రోజులకు ఒక్కసారి వదలడం లేదు. 24 గంటల కొళాయి పరిస్థితి కూడా ఇదే పరిస్థితి.
ఇంట్లో నీళ్ళు రాదు, ఎప్పుడో వారానికి ఒకసారి నీళ్ళు వస్తుందంట.
నీళ్ళు వస్తుంది.
రేణిగుంట పట్టణంలో ఎంపీటీసీగా గత 5 సంవత్సరాలుగా, అదేవిధంగా వార్డు మెంబర్గా ఉంటూ వచ్చిన రాజేశ్వరి గారు మనతో ఉన్నారు. ఇక్కడ నీటి సమస్య మీద ఇప్పటికే గ్రామ సభలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తారు. అయినా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకునింది ఏమి ఆ విషయాల్ని రాజేశ్వరి గారు మనతో మాట్లాడతారు.
ఈరోజు గతంలో
ఇప్పుడు మీరు పోయి మాట్లాడినారు కదా ఆడ పంచాయతీ అధికారులతో, ఏం చెప్పారు వాళ్ళు?
ఏం చెప్తున్నారంటే వాళ్ళు క్లియర్గా చెప్పడం లేదు. ఇది లొసుగులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నీటి శాతం తగ్గిపోయింది. నీటి శాతం తగ్గిపోయిన తర్వాత లేదు, సంపులో కూడా నీళ్లు రావడం లేదు.
అంటే అండర్ గ్రౌండ్ డ్రైన్ నీళ్ళు లేదా?
వాళ్ళు ఏదో అక్కడ మంగళం పోతానము, పైపులు పోతాంది, వాళ్ళు పోయినాయి. ఇవి ప్రాబ్లం ఊరికే చెప్పి వచ్చిన వాళ్ళకి చెప్పి పోతాండారు.
తెలుగు గంగ నీళ్లు ఇంతకుముందు ఇక్కడ సప్లై ఉండింది కదా, ఏమైంది అది?
దానికి డబ్బులు కట్టకుండా ఆగిపోయినాయి.
డబ్బులు కట్టకుండా ఆగిపోయింది.
అది ఎలక్షన్ ముందు నుంచి ఆగిపోయినాయి. తెలుగు గంగ నీళ్ళు ఆపేసున్నారు. ఆపేసిన తర్వాత మనకి సంపులు
మీరు ఎంపీటీసీకి అడగలేరా? అడిగారా లేదా? అడగలేదా ఈ విషయాన్ని?
అంటే ఎలక్షన్ ముందు నుంచి మేమైతే ఈ మధ్య కాలంలో మండల మీటింగ్లో అయితే మేము దీని గురించి అడిగినాము. అడిగితే బోర్లు బాగా పడినాయి, 5 బోర్లు వేసినాము, పుష్కలంగా ఉంది అని చెప్పేసి చెప్పడం అనేది సర్పంచ్ వాళ్ళు చెప్పినారు. అదేవిధంగా ఈరోజు 2 రోజులు ఈ ఒక్కొక్క వార్డులో రేణిగుంట మొత్తం నీటి ఎద్దడి ఎక్కువ ఉంది. మేము ఈ 2-3 రోజుల నుంచి
ఇప్పుడు మీరు ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్మాణం అయిపోయిందని చెప్పి ప్రచారం అయింది, అది ప్రారంభించారా లేదా?
ఇంకా ప్రారంభించలేదు కదా. ప్రారంభిస్తే ఈ మాకు ఈ రేణిగుంటకి ఇంత సమస్య ఎందుకు వస్తుంది?
ఈ సమస్య ఎందుకు వస్తుంది?
దాన్ని అసలు నీటిని మనకి పుష్కలంగా వదలాలనేసి మనకి ప్రజలకు వదలాలని చెప్పేసి లేదు కదా,
అన్ని ఊర్లలో అంతా నీళ్ళు రోజుకి ఒకసారి 2 రోజులు రోజుకి ఒకసారి వచ్చిపోతారు.
రోజు మార్చి రోజు ఇచ్చినా చాలు.
అధికారులకి లేదు. ఈ అధికారులు మనకేమంటే ఈ ప్రజలు ఇప్పుడు ఈరోజు కూలీ నాలుగు పోయి ఆఫీసులకు పోయే వాళ్ళు ఈరోజు 20 రోజులకి 15 రోజులకి నీళ్లు వదులుతూ ఉంటే ఎట్లా జరుగుతుంది? ఒక్కరోజు నీళ్ళు లేకపోతేనే తలకిందలు అయిపోతుంటే మహిళలకి వంటలకు కానీ బాత్రూమ్కి కానీ అట్లే కానీ బట్టలకు కానీ ఒక్కరోజు 2 రోజులు అయితే సర్దుకుంటారు. ఇప్పుడు 15 రోజుల నుంచి అవుతా ఉంటే కూడా ఈరోజు వదలకుండా పంచాయతీ నిర్లక్ష్యంగా ఉంది. అదే రోజు మేము ముందు రోజు గ్రామ సభలో పోయి గ్రామ సభకు ముందు పోయేసి కొంతమంది పోయేసి మేము స్పందన అంటే ఈరోజు పోయి వచ్చిన తర్వాత అంటే ఒక్కొక్క ఏరియాలో ఆ వీధిలో ఈ వీధిలో ఈ మూడు వీధుల్లో వదిలినారు.
ఏమైనా స్పందన ఉందా మీరు అడిగిన దాంట్లో
ఇంకా మెయిన్ జిఎం స్ట్రీట్లో అయితే ట్యాంకర్లు తోలుతున్నారు. ఎందుకంటే మేము 20-15 రోజుల నుంచి మీరు నీళ్ళు వదలకుండా ఉంటే ఎట్లా ఉంటారు జనాలు, ఈ మాదిరిగా ఇబ్బంది పడుతున్నారు కదా, ట్యాంకర్లు కూడా తోలడం లేదని మేము గట్టిగా అడిగితే ఈరోజు ట్యాంకర్లకి ఒక ట్యాంకర్ ఉంది, ఇంకో ట్యాంకర్ మేము మాట్లాడి దాన్ని కూడా తోలిస్తామనేసి సమాధానం చెప్పుకోవచ్చు.
ఈరోజు మనం చూస్తున్నాము, ఈరోజు దేశవ్యాప్తంగా నీటి మాఫియా ట్యాంకర్లతో తోలుకొని అమ్ముకునే వ్యాపారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనం తిరుపతి నగరాన్ని కూడా చూడాల్సి వస్తుంది. ఈ తిరుపతి నగరంలో శివారు ప్రాంతంగా ఉన్న రేణిగుంట పట్టణంలో వినాయక నగర్ ఈ ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో గత 2 రోజులకు ముందు గ్రామ సభలో తన ఆక్రోశాన్ని ప్రజలు వినిపించారు. అయినా కానీ ఏదో ట్యాంకర్లతో కంటి తుడుపు కార్యక్రమంగా చేస్తున్నారే కానీ దీని మీద అసలు ప్రతిష్టమైన చర్యలు, నీటి నిర్వహణ సరిగా లేదని చెప్పాల్సిందే. ఎందుకంటే ఇది తిరుమల కొండలకు దగ్గరగా ఉన్న ప్రాంతం, చుట్టుపక్కల నీటి ఇక్కడే పక్కనే స్వర్ణముఖి నది వెళుతుంది, అది ఆ నీళ్ళంతా సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ గాలిమండ్యంకి దగ్గరగా బోరేసిన, ఈ పక్క ఒంటిమిట్ట తిరుమల కొండలకి దగ్గరగా బోరేసిన చాలా పెద్ద ఎత్తున నీళ్లు పడుతుంది. అయితే అక్కడ కూడా కొంతమంది దళారులు ఈ నీళ్లు బోర్లు వేసి పంచాయతీకి ఇవ్వడానికి అడ్డుకుంటూ వస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో నీటి మాఫియా ఇక్కడ బలపడుతూ వస్తుంది. నీళ్లు అమ్ముకోవడానికి ఇస్తున్న ప్రాధాన్యత ప్రజలకు ఇవ్వడానికి సంబంధించిన ఆ ప్రాధాన్యత ఇవ్వడం లేదు. దీని మీద అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అన్న దీనిపైన చర్యలు తీసుకుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆశలతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిద్దాం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.